ఏపీయూడబ్ల్యూజే జగ్గంపేట నియోజకవర్గ సమావేశం శుక్రవారం గండపల్లి మండలంలో జరిగింది స్థానిక శ్రీశక్తి భవనంలో నియోజకవర్గ కార్యదర్శి చింతల రాంబాబు ఆధ్వర్యంలో సంఘ జిల్లా కోశాధికారి వి వెంకటరత్నం అధ్యక్షన సమావేశానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ అధ్యక్షులు అడప వెంకట్రావు జిల్లా కార్యవర్గ సభ్యులు అడప శ్రీనివాస్ హాజరయ్యారు ఈ సమావేశంలో గండపల్లి మండల నూతన కమిటీని ఎంపిక చేశారు గండపల్లి మండల అధ్యక్షులుగా ఎన్టీవీ సూరిబాబు ప్రధాన కార్యదర్శిగా సాక్షి శ్రీధర్ కోశాధికారిగా విశాలాంధ్ర సతీష్ ఉపాధ్యక్షులుగా జే అప్పలరాజు జేఎల్టీవీ జాయింట్ సెక్రటరీగా బీసీఎన్ న్యూస్ విజయ్ ఉపాధ్యక్షునిగా ఈ రోజు ప్రదీప్ కార్యదర్శిగా విబిసి శ్రీనివాస్ కార్యవర్గ సభ్యులుగా చైతన్య వి శ్రీనివాస్ ఎన్ వీరన్న ఎం సత్యబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు అలాగే నియోజకవర్గ మహిళా ప్రతినిధిగా అగ్ని ధృవం బ్రహ్మీణను సభ్యులంతా బలపరిచారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఉపాధ్యక్షులు నేదురు లక్ష్మణరావు శంకర శ్రీనివాస్ మద్దాల బ్రదర్స్ కాపారపు భాస్కర్రావు రాయుడు రావు జగంపేట మండల అధ్యక్షులు చిక్కాల మణికంఠ కార్యదర్శి బుదిరెడ్డి దుర్గారావు ఉపధ్యక్షులు వలీఖాన్ సహా కార్యదర్శి మోటేపల్లి అనంతకుమార్ కుమార్ పలువురు నాయకులు సభ్యులు పాల్గొన్నారు సంవత్సరాల సంవత్సరంలో వార్త విజయ్ కుమార్ గారు చాలా ఇంటి అలాగే రెండు వేల సంవత్సరం నుంచి

అంటే మనం కూడా అలాంటి ఉన్నాం కాబట్టి మనందరూ కూడా నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం దీన్ని మనం నిలబెట్టుకోవాలంటే కొన్ని బాధ్యతలు ఇప్పుడు కూడా తప్ప కరప్షన్కి ఒప్పుకోదు దాన్ని మనం గౌరవంగా ఉంటాం తప్పనిసరి పరిస్థితుల్లో మన సంస్థ కాబట్టి మనం చేసే కార్యక్రమాలు మనం గుర్తింపు మనం చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా మనం ఆదాయ వనరులు సంపాదించుకోవచ్చు వాటిని మన సమస్త వినియోగించుకోవచ్చు మన ఖర్చులకి వాటిని మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది సక్రమమైన దాంట్లో మనందరూ నడవాలని కోరుకుంటున్నాం దాంట్లో మనం ఇప్పుడు ప్రథమ స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాం అలాగే మన మిత్రులు చెప్పినట్లు ప్రతి మండలంలో ఒక టీం ఏర్పాటు చేసి